Firstly, please cast your vote responsibly.
ఒక్క నిమిషం సార్, అంటే మొన్న మీరు నంద్యాల వెళ్ళారు కదా, మీ ఫ్రెండ్ కోసం వెళ్ళారు, మరి దానిపైన కొద్దిగా సోషల్ మీడియాలో వస్తుంది, ఏంటి అసలు దానిపైన?
చెప్పండి. Firstly, I would like to tell I'm not politically aligned with any party అండి. నాకు ఒఫీషియల్గా ఏ పార్టీతో సంబంధం లేదు. I'm neutral to all parties. నా అనే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా పార్టీకి సంబంధం లేకుండా నేను వ్యక్తిగతంగా వాళ్ళకి నా సపోర్ట్ ఇస్తాను. It could be my uncle Pawan Kalyan గారు, my love and support is always there for him. And లేదంటే నా ఫ్రెండ్ నంద్యాలలో రవి గారు అవ్వచ్చు, లేదంటే రేపు మా మావయ్య గారు చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే రేపు మా బన్నీవాస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. పార్టీకి సంబంధం లేకుండా నేను వాళ్ళకి మద్దతు ఇస్తాను. And my support will be that to my close people. And మీరు పర్టికులర్ అడిగిన దానికి నంద్యాల దాని గురించి చెప్పాలంటే, రవి సింగారెడ్డి గారు నాకు ఎన్నో ఏళ్ళుగా, గత 15 ఏళ్ళుగా మంచి ఫ్రెండ్. అండ్ ఎప్పటి నుంచో నేను ఒక మాట అనేవాడిని, బ్రదర్ మీరు ఎప్పుడైనా పాలిటిక్స్లోకి వస్తే నేను ఖచ్చితంగా మీ ఊరు వచ్చి మీకు సపోర్ట్ చేస్తాను ఎప్పుడు అనేవాడిని. నేను మాట ఇచ్చాను. బట్ 2019లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేకపోయాను, ట్వీట్ పెట్టాను. బట్ ఈ 2024కి వచ్చేసరికి అప్పటి నుంచి నా మనసులో ఉంది, అరే ఇలా మాట ఇచ్చాం కదా, ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది. అండ్ ఈసారి ఈ ఎలక్షన్లో ఆయన నించుంటున్నాను తెలిసింది వెంటనే నేనే ఫోన్ చేసి, బ్రదర్ చెప్పాను కదా ఇలాగా వస్తానని, నేను వద్దాం అనుకుంటున్నానని చెప్పాను. వచ్చాను. నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన ఊరు విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని ఒక గుడ్ will gesture కింద ఆయన కలిసి బెస్ట్ విషెస్ చెప్పేసి వచ్చేసాను.
భవిష్యత్తులో అల్లు అర్జున్ రాజకీయాలు
<laughs> లేదు లేదు, thank you, thank you, thank you, thank you.
Sir ఏ పోయకుండా బా. సైడ్ సైడ్ వచ్చి.
ఫోన్ ఉంది.
వెయిట్ వెయిట్, సైడ్కి రండి, వెనక రండి.
Yes, please. Vote హక్కు వినియోగించుకున్నామండి, ఇదిగో proof. Yes please, right, thank you. Please లోపల మాట్లాడే సార్, అది ఏ అనేవాడికి అది అధికారంలోకి ఎవరైతే వస్తారో వాళ్ళు కూడా బాధ్యతగా వాళ్ళ పర్లేదు.
సార్ ఒక్కసారి ఇలా చూపించరా?
Sir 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 జరగండి సార్, ప్లీజ్ సార్. ఇటు సార్, ఇటు సార్.
ఓటు అనేది రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ఒక గొప్ప హక్కు.
చెప్పానా మీరు మొత్తం బెండ్ అవ్వండి, బెండ్ అవ్వండి.
దేశ పౌరులుగా ఆ హక్కుని మనం వినియోగించుకోవాలి. వినియోగించుకుంటే మనం కూడా వచ్చే తరాలకి ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా మనం ఉన్నామనే మెసేజ్ని మనం కూడా అందజేయగలుగుతాం.
Cameras, cameras.
సో అందరూ వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Nara Brahmani ఇద్దరు కూడా ఓటేయడానికి సార్. ఈ స్థాయిలో జనాలు ఊహించారు అసలు ఇంత స్థాయిలో ప్రస్తుతం nara lokesh వెళ్తూ ఉన్న దృశ్యాలు మీరు ఇక్కడ గమనించవచ్చు. అండ్ nara brahmani ఇద్దరు కూడా ఓటు వేయటానికి పోలింగ్ బూత్ దగ్గరికి తరలి వస్తూ ఉన్నారు. సో సెక్యూరిటీ మెజర్మెంట్స్ అన్ని కూడా తీసుకుంటూ ఉన్నారు. సో క్యూ లైన్ ఇద్దరు కూడా తరలి వచ్చిన దృశ్యాలు మీరు ఎదురుగా గమనించవచ్చు.
మేడం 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 బ్రాహ్మణి గారు రాలేదా? బ్రాహ్మణి గారు, ఎస్ భువనేశ్వరి గారు అండ్ chandrababu గారు ఇద్దరు కూడా ఓటు వేయటానికి తరలి వస్తున్న దృశ్యాలు మీరు ఇక్కడ చూడొచ్చు. భారీ ఎత్తున ఓటర్.
సార్ ఒక్కసారి ఇలా చూపించరా?
ఓటు అనేది రాజ్యాంగం మనకి ఇచ్చిన ఒక గొప్ప హక్కు.
చెప్పానా మీరు మొత్తం బెండవండి బెండవండి.
దేశ పౌరులుగా ఆ హక్కుని మనం వినియోగించుకోవాలి. వినియోగించుకుంటే మనం కూడా వచ్చే తరాలకి ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా మనం ఉన్నామనే మెసేజ్ని మనం కూడా అందజేయగలుగుతాం.
కెమెరాస్ కెమెరాస్.
సో అందరూ వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
మీకు chandrababu గారు పిచ్చి పట్టిందేమో అని నాకు అనుమానంగా ఉంది. ఒకసారి అద్దం పంపిస్తున్నాను మీకు, దయచేసి అద్దంలో ముఖం చూసుకొని మీకు మీరు కనిపిస్తున్నారా లేక chandrababu గారు కనిపిస్తున్నారో ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. నాకు భయం వేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి మెంటల్ స్టేట్ గురించి. అయినా చంద్రబాబే కారణం, ఏదైనా కూడా Anything negative happens to him, చంద్రబాబే కారణం. జగన్మోహన్ రెడ్డి గారు, నాకు భయం వేస్తుంది. మీరు అద్దంలో ముఖం చూసుకుంటే మీ ముఖం కనిపిస్తుందా, మీకు chandrababu గారి ముఖం కనిపిస్తుందా? ఒకసారి పరిశీలన చేసుకోండి. మీకు ఎందుకు ఇంత chandrababu గారి పిచ్చి పట్టిందో జనాలకు సమాధానం అవసరం. ఎందుకంటే ఏ అర్థం కావటం లేదు.
క్షమించాలి, కొంచెం మీకు ఇబ్బంది పెట్టారు.
మీరు కొద్దిగా ఆగాల్సి ఉండండి, జనం ఉన్నారు పాపం, ఎందుకు లేండి. ఒక 2 నిమిషాలు ఆగండి అమ్మ, మీరు ఆ మనుషులు అది తర్వాత వెళ్తారు కానీ
కొంచెం అటు వెనకాల.
వెనకాల పెట్టండి.
మళ్ళీ బ్యాగ్ అటు.